నమస్తే వెల్కమ్ టు ముందుగా దేవద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి ఆదేశాల మేరకు మహబూబ్ నగర్ బీఆర్ఎస్ పార్టీ గుర్తు ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డికి మద్దతుగా చిన్న చింతకుంటపట్నంలో మహబూబ్ నగర్ జిల్లా సర్పంచుల మాజీ ఉపాధ్యక్షులు జి మోహన్ గౌడ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఐదు ఆరు ఏడు వార్డులలో గడప గడప ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత కేసీఆర్దే అని ప్రజలకు వివరిస్తున్నారు ఐదు నెలల కాంగ్రెస్ పాలన చూసి ప్రజలు విసిగిపోయారని విమర్శించారు గత కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలు గుర్తు చేసుకోవాలని అన్నారు గడప గడపకు తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నారు బ్యాలెట్లో మూడవ నెంబర్ కారు గుర్తుకి ఓటు వేసి మొన్న శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజారిటీతో మరోసారి పార్లమెంట్కు పంపాలని కోరారు ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గుణమాఫ చేసిందా చేయలేదు అందుకని మోసపూరిత ఆరు గ్యారెంటీలతోనే ఈరోజు రోజు నెక్కిన కారు మన కాంగ్రెస్ గుడి చెప్పాలి మళ్ళీ కేసీఆర్ మాట మీద నిలబడే మని కారు గుర్తు పోటేయాలని నేను మిమ్మల్ని కూర్చున్నా అంతమందికి కాంగ్రెస్ ఇచ్చిన దొంగ వాగ్దానాలతోనే ఈరోజు రోజు నెక్కింది కాబట్టి అటువంటి హామీలని మనము ఈజీ చేయకుండా ఖచ్చితంగా కేసీఆర్ ఏదైతే మనకు చెప్పింది చెప్పండి చేసిండో అందుకని కేసీఆర్కి కారు గుర్తికే ఓటేయాలని మీ హోటల్కి వచ్చే కస్టమర్లందరికీ చెప్పాలి ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ప్రచారం ముగించుకొని వచ్చే ఈరోజు ఐదు నెలల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉచిత హామీలు మోసపూరిత గ్యారెంటీలు చెప్పి ప్రజలను మోస మోసం చేసి ఈరోజు గద్దెనెక్కింది అయితే ఈరోజు ఐదు నెలల కాలం గడుస్తున్నా ఏ హామీ కూడా సరిగ్గా నెరవేర్చలేదు ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలు అని చెప్పి దాంట్లో అమలు చేయని పరిస్థితి అలాగే రైతుబంధు ఇస్తామని చెప్పి ఈరోజు కనీసం ఎకరాల వరకు కూడా కాని పరిస్థితి కాంగ్రెస్ది అలాగే రైతు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని చెప్పి గద్దెనికి నీ ప్రభుత్వం రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పినారు మీరు ఒకవేళ రైతులు రుణాలు తీసుకోకపోతే తక్షణమే వెళ్ళి మీరు రెండు లక్షల వరకు రుణాలు తీసుకోండి డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఖచ్చితంగా నేను రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేసి దగా చేసి లక్పూర్ మాటలు చెప్పి ప్రజలను చాలా మట్టుకు మోసం చేసి ఈరోజు ప్రభుత్వం గద్దెనెక్కిందని ఇలాంటివి ఆరు గ్యారెంటీ అమల్లోకి చేసి ఈరోజు వాళ్ళు ప్రజలను నట్టేట ముంచిన విధంగా మోసం చేసి ఈరోజు ప్రభుత్వాన్ని గద్దెనెక్కి మళ్ళీ ఈరోజు ఓట్ల కొరకనే వస్తున్నారు కాబట్టి ఈరోజు కేసీఆర్ గారు చెప్పింది చేశారు చేయింది కూడా చేశారు కానీ ఈరోజు చెప్పినవి చేయలేని పరిస్థితిలో ఆగమాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉందని నేను తెలియజేస్తూ ప్రజలకు మరోసారి విజ్ఞప్తి చేసుకున్నా మరోసారి మోసం పోతుందండి ఖచ్చితంగా కేసీఆర్ నమ్ముకున్న మనం కేసీఆర్ కారు గుర్తుకే ఓటేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను